Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలోని బస్టాండ్ కూడలి వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు అక్రమంగా అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ ధర్నా, రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించారు. కవితను అక్రమంగా అరెస్టు చేశారంటూ ఆరోపించారు. నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కక్షపూరితంగా వ్యవహరించి అరెస్టుకి పాల్పడ్డారని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు వచ్చే మెజార్టీని ఓర్చుకోలేక ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు అంటూ స్థానిక బీఆర్ఎస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లలోని నిరసన ధర్నాల కార్యక్రమంగా పరకాల కాన్స్టిట్యున్సీలో కూడా ఈరోజు ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పరకాలలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో ముఖ్య నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. నిన్న జరిగినటువంటి సినిమా పక్కిలో జరిగినటువంటి స్టోరీ అందరూ కూడా ప్రజలు గమనించారు. ఎందుకంటే ఎమ్మెల్సీ కవిత గారిని ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ చేసినట్టు ఈడీ గారు అరెస్ట్ చేసి తీసుకోపోవడం జరిగింది. దానికి అక్రమ అరెస్ట్ చేసిందని నిరసనగా ఈ రోజు ఇలా కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఢిల్లీ లిక్కర్ స్కాము దాదాపు సంవత్సరంన్నర క్రితమే ఇది వెలుగులోకి రావడం జరిగింది. అందులో అక్రమంగా కవిత గారిని పేరు కూడా చేర్పించడం జరిగింది. దానికి కేంద్ర సంస్థ అయినటువంటి ఈడీ సంస్థ పిలుపు మేరకు కవిత గారు కూడా ఢిల్లీకి ఎన్నో పర్యాయాలు కూడా మరి వారికి ఈడీ సంస్థ దగ్గరికి వెళ్లి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి ఆన్సర్ చెప్పి వారికి ఎటువంటి మాకు ఇందులో భాగస్వామ్యం లేదు, నాకు ఎలాంటి సంబంధం లేదు, కావాలని నన్ను ఇరికిచ్చారని చెప్పి వారు ఎన్నో పర్యాలు తెలియజేయడం జరిగింది. ఈడీ సంస్థ ఎప్పుడు పిలిచినా మేము రావడానికి సిద్ధమని కూడా తెలియడం జరిగింది. అలాగే ఒక మహిళా సోదరుమణికి ఈడీ దర్యాప్తులో కరెక్ట్ గా లేదు, మరి అన్యాయం చేస్తున్నారని చెప్పి గతంలోనే మరి భారతదేశంలో అత్యుత్తమైన న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టులో కూడా వాటి పిటిషన్ కూడా వారి కవిత గారి తరఫున న్యాయవాది గారు పిటిషన్ వేయడం జరిగింది. దాన్ని స్వీకరించినటువంటి ధర్మాసనము మరి వారికి ఇప్పుడు రాబోయే పంతొమ్మిదో తారీఖు వరకు కూడా గడువు ఉంది. ఎప్పుడు పిలిచినా మేము వస్తాము. వారిని మహిళా సోదరిమణి కాబట్టి వారికి కొన్ని కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనల మేరకు ఇంటికాడ దర్యాప్తు చేసుకోవాలి, పిలిచినప్పుడు ఇట్లా ఉంటదని చెప్పి మరి ఆ చట్టంలో కూడా ఉంది. ఆ చట్టాన్ని అనుగుణంగానే కవిత గారు కూడా మరి వారు ఎప్పుడు పిలిచినా పోయి రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈడీ సంస్థ మరి మన భారతదేశంలోనే గౌరవించబడిన సంస్థ. అలాంటి సంస్థ ఇప్పుడు కేవలం కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీకి తొత్తుగా వ్యవహరించుకుంటూ బీజేపీ పార్టీ వాళ్ళు చేసినటువంటి సూచనల మేరకే, వాళ్ళ స్వార్థపూరితమైన ఆర్డర్స్ మేరకే ఒక న్యాయ మన చట్టము మరి కేవలం రాజకీయ నాయకుల తొత్తుగా మారడము మరి చాలా బాధాకరమైన విషయము. దానిలో భాగంగానే ఈ రోజు నోటిఫికేషన్ వస్తుందని చెప్పి తెలిసి మరి నరేంద్ర మోడీ గారికి తెలంగాణ పర్యటన ఉంది, రాష్ట్రపతి గారి పర్యటన ఉంది. మరి అలాంటి సందర్భంలో ఒక మహిళా సోదరుమణి ఒక ప్లాన్ ప్రకారము రాత్రి మరి నిన్న మధ్యాహ్నము వాళ్ళ ఇంటికి వచ్చేసి దర్యాప్తు చేయడమే కాకుండా రాత్రి ప్లాన్ ప్రకారము ఆమెను అరెస్ట్ చేసి ముందుగానే ఎయిట్ ఫార్టీ ఫైవ్ కి టికెట్స్ ఫ్లైట్ బుక్ చేసుకుని ఈమెను తీసుకపోదామనే ప్లాన్ ప్రకారం వచ్చింది. దానికి కారణం ఏంటంటే శుక్రవారం నాకు తీసుకెళ్తే శనివారం ఆదివారం గవర్నమెంట్ ప్రభుత్వం హాలిడే ఉంటది. ఆమెను అరెస్ట్ చేసినట్టయితే భారత్ మన బీజేపీ ప్రభుత్వానికి మైలేజ్ వస్తుందనే ఉద్దేశంగా లోకల్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి నరేంద్ర మోడీ గారు మరి అండర్ గ్రౌండ్ లో ఒప్పందం చేసుకుని వీళ్ళిద్దరు కూడా మనం బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అంటే మీన్స్ బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఒక్కటై ఈ రోజు కవిత గారిని అక్రమ అరెస్ట్ చేయడం జరిగింది. దానికి మేము ఖచ్చితంగా సీరియస్ గా ప్రకటించిన చట్టం ఉంది అనుకున్నప్పుడు, మీకు బలం ఉంది అనుకున్నప్పుడు న్యాయస్థానాన్ని కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. మరి సుప్రీంకోర్టులో పంతొమ్మిది తారీఖు వరకు కూడా కోర్టులో ఆర్డర్ ఉంది, ఈమెను ఎటువంటిది అరెస్ట్ చేయడానికి వీల్లేదని చెప్పి ఆర్డర్ ఉన్నా కూడా వారు దాన్ని ఆర్డర్ని కూడా మరి విస్మరించి చట్టానికి వ్యతిరేకంగా, న్యాయస్థానానికి వ్యతిరేకంగా, ధర్మాసనానికి వ్యతిరేకంగా ఇలా అరెస్ట్ చేసినందుకు మేమందరం నిరసన వ్యక్తం చేసుకుంటూ మరి ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. రాబోయే రోజులల్లా ప్రజలు గమనిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు చాలా తెలివి కల్లోలు. మీరు చేసినటువంటి మీ కుమ్మక్కు, కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు అయినటువంటి మీ పరిపాలన గమనించుకుంటే కాకుండా మీరు రేపు రాబోయే పార్లమెంట్ లో మరి పదిహేడు సీట్లకు గాను మరి బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయాలంటే కవిత గారిని అరెస్ట్ చేసినట్టయితేనే మాకు మైలేజ్ వస్తుందని చెప్పి స్వార్థంతో ఈ పన్నాగం పన్నీలని చెప్పి మేము విశ్వసిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనటువంటి దుర్మార్గమైన ఆలోచనలు కనుక మీరు మానుకున్నట్టయితే మేము ఖచ్చితంగా రాబోయే రోజులల్లా.